ఏమే, తినేదానికి ఏమైనా తీసుకురావే.
తీసుకొస్తానండి. ఇదిగోండి ఉప్మా.
Thanks. ఏ ఏంది చల్లగా ఉంది, ఎప్పుడుది ఇది?
ఎప్పుడుదో కాదండి, నిన్న నైట్దే.
ఎట్ట కనిపిస్తున్నానే నీకు? నిన్నటిది మొన్నటిది తినేవాళ్ళ కనిపిస్తున్నానా? పా, వెళ్ళి ఫ్రెష్ గా తీసుకురాపో, నేను వెళ్ళి స్నానం చేస్తా.
చెప్తా.
ఏమే ఏమే టిఫిన్ రెడీ చేసావా?
గ్యాస్ అయిపోయిందండి.
అరే గ్యాస్ అయిపోతే ఏమే, మనకి ఎలక్ట్రిక్ స్టవ్ ఉంది కదా, దాంట్లో చేయొచ్చు కదా.
కరెంటు కూడా పోయిందండి.
అబ్బా ఏందే నా టైం ఎట్టేడ్చింది. సరేలే నేను ఆర్డర్ పెట్టుకుంటాలే.
పెట్టుకోండి.
ఈ అమ్మ సిగ్నల్ కూడా దొబ్బింది, ఏంది ఇది కర్మ, ఇంకా బయటికి వెళ్ళి తినాలా. ఈ అమ్మ దరిద్రం మామూలుగా లేదురా నాకా.
ఎస్ ఎస్.
ఏమి నిన్నటి చల్లటొప్మానే తీసుకురాయే.
ఆ చెప్పండి. సరే అండి.
Thanks.
నువ్వు కూడా స్టిక్కర్లు మానేసి చక్కగా కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు.
కుంకుమ కన్నా ఇదే చౌకండి. ఒక స్టిక్కర్ తెచ్చుకుంటే నెల రోజులు వస్తుంది. పైగా చూసేవాళ్ళంతా.